H5 మీడియాకు స్వాగతం. 30వ ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో ఎమ్మార్పీఎస్ దండోరా జెండాను ఆవిష్కరించి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుంచి ఎమ్మార్పీఎస్ ఎబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేస్తుందని, దండోరా ఆవిర్భవించిన 4 సంవత్సరాలకే అసెంబ్లీలో వర్గీకరణ తీర్మానం జరిగిందని గుర్తు చేశారు. గిట్టని కొందరు రాజకీయ నాయకులు ఎబిసిడి వర్గీకరణ రద్దు చేశారన్నారు. బీజేపీ ప్రభుత్వం వస్తే వర్గీకరణ పార్లమెంట్లో ప్రవేశపెడతామని ఎన్నికల ముందు నరేంద్ర మోడీ మాట ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులైనా వర్గీకరణ గురించి మాట్లాడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎబిసిడి వర్గీకరణ జరిగే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని అన్నారు. కార్యక్రమంలో పలువురు స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందు ఖచ్చితంగా చేస్తానని మాట ఇచ్చిండు. ఇద్దరు కూడా ఆయన ఆ ప్రస్తుతం తీసుకొస్తలేడు. సార్, తప్పకుండా ఈ వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్లో పెట్టి చొరవ కల్పించి మా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సమాజ పిలుపు మేరకి అన్ని స్టేట్ మొత్తం కూడా, ఉభయ రాష్ట్రాలు అంతటా కూడా, గ్రామ గ్రామాన్ని కూడా వీళ్ళు ఎగరేయడం జరుగుతుంది.
7/7/1924లో మందకృష్ణ గారి నాయకత్వంలో 20 మంది యువకులతో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. అది మొదలుకొని యావత్ తెలంగాణ, ఆంధ్రదేశం అంతటా మాదిగ దండోరా విస్తరించి లక్షలాది మందులతో హైదరాబాద్లో ఉద్యమాన్ని నిర్మించి 4 ఏళ్ళు ఉద్యమం నడిచిన తర్వాత ఏబిసిడి సాధించి, ఆ తర్వాత ఓర్వలేని కొందరు సోదరుల వల్ల తిరిగి ఏబిసిడీలు నిర్వీర్యమై మళ్ళీ ఈ మధ్యన అన్ని రాజకీయ పార్టీలు ఏబిసిడీ చేస్తామని, మేము సహకరిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ ఏబిసిడీలు చివరి దశకు చేరుకున్నారని ఆశిస్తూ ప్రతి మాదిగా ఏబిసిడీ సాధించేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి.